ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష బ్రహ్మ బిరుదు గ్రహీత కంచి శేషగిరిరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ.
ఈ క్రోధినామ సంవత్సరం మీన రాశికి ఎలా ఉండబోతుంది?
రైట్. సో meena rasi వారికి వచ్చేప్పటికి ఈ సంవత్సరం కూడా వీరికి కొంతవరకు గతంతో పోలిస్తే ఈ ఏడాది అయితే కొంతవరకు అనుకూలంలోకి రావడానికి అయితే ఉంది. సో ముఖ్యంగా ఆదాయం అయితే పెరుగుతుంది. ఆదాయం అయితే పదకొండు ఉంది, వ్యయం అయితే ఐదు ఉంది. ఇంకా రాజ్యపూజ్య అవమానాల్లో కూడా రాజ్యపూజ్యం నాలుగు ఉంది, అవమానం అయితే రెండు ఉంది. కనుక ఎలా చూసినప్పటికీ కూడా meena rasi వాళ్ళకు కూడా గత సంవత్సరంతో పోలిస్తే కొంతవరకు ముందుకు రావడానికి అయితే ఆస్కారం అయితే ఎక్కువ కనబడుతుంది. కానీ జాగ్రత్త పడాల్సింది ఏంటి అంటే కనుక ఇక్కడ లగ్నంలో రాహు ఉంటాడు, సప్తమంలో కేతు ఉంటాడు. కాబట్టి వీరు ఈ సంవత్సరం అంతా కూడా జాగ్రత్త పడాల్సింది ముఖ్యంగా భాగస్వామి వ్యవహారాలు, జీవిత భాగస్వామి వ్యవహారాలు.
ఓకే.
అంటే ఇంట్లో తరచు భార్యాభర్తల మధ్య ఏవో రకమైన వాదాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా భాగస్వామ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఏవో రకమైన సమస్యలు చుట్టుముడుతూ ఉండటం అనేది కూడా ఉంటుంది. ఇంకా meena రాశిలో ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక ఈ సంవత్సరం అయితే సాధ్యమవుతుంది. తర్వాత ఇప్పటికే విడాకుల కోసం వేచి ఉన్న వాళ్ళకి విడాకులు లభించడం అనేది కూడా ఉంటుంది. ఆల్రెడీ ఏదైనా సరే భార్యాభర్తలు దూరంగా ఉంటే ఇంకా కొన్నాళ్ళు దూరంగా ఉండవలసిన పరిస్థితులు, అంటే సపోజ్ మొగుడేమో వేరే దేశాల్లో ఉంటారు, భార్య ఎక్కడ ఉంటుంది, లేదా భార్య ఎక్కడ ఉంటే వాళ్ళు ఎంత కలుసుకుందాం అనుకున్నా కూడా అది ఏదో రకంగా వాయిదా పడుతూ ఉంటుంది. సో అలాంటి రకమైన పరిస్థితులు అయితే ఇంకా కొన్నాళ్ళు meena rasi వారికి అయితే ఎదురవటం ఉండటం అనేది కూడా ఉంటుంది. కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇందాక చెప్పినట్టు ఏంటంటే అక్కడ తృతీయంలో గురుడు యొక్క సంచారం ఉండటం వల్ల ఏంటంటే వీరు అందుకే వారు ఆ ఆదాయం అనేది కూడా కొంతవరకు పెంచుకోవటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే మనం ఏమంటాం కమిషన్ బేసిస్లో కానీ మధ్యవర్తిత్వం చేసి చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాళ్ళందరూ కూడా విజయం సాధించడం అనేది కూడా ఉంటుంది కమిషన్ బేసిస్లో చేసేవి. అందుకని వాటిలో వీళ్ళు ఎక్కువ ఆదాయ వనరుల్ని సృష్టించుకోవటం అనేది కూడా ఉంటుంది. సో కా మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే భార్యాభర్తల వ్యవహారం లేదా వ్యాపార భాగస్వామి వ్యాపారం, ఇలాంటి విషయాల్లో కొంతవరకు జాగ్రత్త వహించాలి. మిగతా అన్ని అంశాలు కూడా meena రాశికి సానుకూలంగానే ఉన్నాయని చెప్పాలి.
ఓకే, వీరు పాటించవలసిన పరిష్కారాలు.
సో meena rasi వాళ్ళందరూ కూడా ఈ ఏడాది అంతా ఎక్కువ లక్ష్మీ నరసింహస్వామిని పూజించడం వల్ల లబ్ధి చేకూరుతుంది. సో గురువారాలు అప్పుడప్పుడు లక్ష్మీ నరసింహస్వామికి పానకం నివేదన చేయడం వల్ల కూడా అనుకూలత రావటం అనేది ఉంటుంది. అలాగే లేదా లక్ష్మీ నరసింహ క్షేత్రాల్ని ఈ ఏడాది ఏదైనా ఒకటైనా కనీసం దర్శిస్తే వీళ్ళకున్న ఇబ్బందులు ఇంకా తగ్గుముఖం పట్టడం అనేది కూడా ఉంటుంది.